3 రోజులు మహానాడు పండుగ కనుల విందుగా జరిగింది. నా భూతో నా భవిష్యత్తుగా జరిగింది. మహానాడులో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకున్న తీర్మానాలు రాష్ట్ర అభివృద్ధి కోసం బ్రహ్మాండంగా తీసుకున్నారని చెప్పి ఈరోజు జనాలు హర్షిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వైయస్సార్సీపి వారికి ఏది కూడా లేదు. ప్రజెంట్ మహానాడులో అనుకున్నటువన్నీ కూడా ఆయన చెబుతూ ముందుకు పోయాడు. ఏమీ లేదే అని చెప్పేసి కడపలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మకి తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టారని చెప్పేసి ఇప్పుడు గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కట్టిన దానివల్ల తప్పేమీ లేదు. గతంలో ఎన్టీ రామారావు గారి బొమ్మకి వైయస్సార్సీపీ జెండాలు అమాంతం కట్టేశారు. ఆ రోజు మాట్లాడామా? కట్టుకుంటారో 2 డేస్లో మళ్ళీ రిమూవ్ చేస్తారు. దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. ఈరోజు అనవసరంగా ఏ టాపిక్ లేదని వైఎస్ఆర్సీపీకి కొత్త టాపిక్ని తీసుకొని మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను వైయస్సార్సీపీ నాయకులకి, కార్యకర్తలకి తెలియ.